ప్రపంచ దేశాల నుండి ఇండియా మనల్ని మాత్రమే కాదు, ఒక చిన్న దేశాన్ని కూడా కాపాడుకుంటూ వస్తుంది. అదే నేపాల్ చైనా సరిహద్దుల్లో ఉన్న bhutan. అయితే ఎక్కువగా బౌద్ధ మతాన్ని ఫాలో అవుతూ ఉన్న ఈ డ్రాగన్ రాజ్యంలో ఇప్పుడు చిన్నగా అక్రమాలు దారుణాలు పెరిగి అక్కడి ప్రభుత్వం నిషేధించిన వ్యభిచారమే ఇప్పుడు అక్కడ ఎంతో మంది అందమైన ఆడవాళ్లకు జీవనోపాధిగా మారింది. దీనికి కారణం ఎవరు? ఎందుకు అక్కడే అమ్మాయిలు వ్యభిచారంలోకి దిగుతున్నారు? bhutan ఇండియా ఎందుకు కాపాడుతుంది? bhutanలోని ప్రజలు ఎందుకు సినిమాలు చూడరు? దాదాపు ఇరవై ఏళ్ళు విదేశీయులు bhutanలో అడుగు పెట్టకుండా అక్కడి ప్రభుత్వం ఎందుకు నిషేధించింది అనే bhutan గురించి మరెన్నో ఇంట్రెస్టింగ్ విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఎక్కడ స్కిప్ చేయకుండా వీటిని చివరి వరకు చూడండి. bhutan ఈ దేశం యొక్క పూర్తి పేరు కింగ్డమ్ ఆఫ్ bhutan. కానీ ఇక్కడ వారు ఈ దేశాన్ని డ్రకిల్ అని పిలుస్తారు. దీని అర్థం ల్యాండ్ ఆఫ్ థండర్ డ్రాగన్ అని అర్థం. డ్రాగన్ bhutan సంస్కృతిలో పవిత్రమైన చిహ్నం. ఇది జాతీయ జెండాలో కూడా కనిపిస్తుంది. అలాగే bhutan రాజు డ్రాగన్ కింగ్ అని పిలుస్తారు. విస్తీర్ణం పరంగా ఈ దేశం చాలా చిన్న దేశం. ఈ దేశం యొక్క జనాభా సుమారుగా ఏడు లక్షల తొంభై మూడు వేలు. ఈ దేశం ఇప్పటి వరకు ఏ దేశానికి కూడా బానిసగా బ్రతకలేదు. అందుకే నేపాల్ లాగా ఈ దేశం కూడా ఎటువంటి స్వతంత్ర దినోత్సవం అనేది జరుపుకోదు. ఈ దేశానికి ఇండియా, చైనా, టిబెట్లు సరిహద్దులుగా ఉన్నాయి. దేశ రాజధాని థింపు. కానీ ఈ దేశం యొక్క ఫైనాన్షియల్ క్యాపిటల్ మాత్రం పుంతషోలింగ్. ఈ దేశ జనాభాలో ఎనభై ఐదు శాతం ప్రజలు బుద్ధిజాన్ని ఫాలో అవుతుండగా కేవలం పదిహేను శాతం జనాభా హిందూ మతానికి చెందిన వారు ఉన్నారు. ఈ దేశంలో మెజారిటీ పీపుల్ వ్యవసాయం చేసుకుంటూ తమ జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటారు. ఈ దేశం యొక్క ప్రజలు ఎక్కువగా పచ్చదనాన్ని ఇష్టపడుతూ ఉంటారు. ఈ దేశంలో ప్రతి ఒక్కరూ మొక్కలు నాటడం, చెట్లను పెంచడాన్ని ఒక బాధ్యతగా తీసుకుంటారు. వీరి దృష్టిలో చెట్లను నరకడం అనేది ఒక పాపం. అందుకే ఇక్కడ ప్రతి సంవత్సరం రెండు నుంచి మూడు శాతం అడవి ప్రాంతాలు అనేవి పెరుగుతూ ఉంటాయి. ఇక్కడ పర్యావరణానికి ఎటువంటి ఇబ్బందులు కలగకూడదనే ఉద్దేశంతో కొంతకాలం వరకు పర్యాటకులపై నిషేధం విధించారు. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత కొన్ని క్లిష్ట పరిస్థితుల్లో bhutanలోకి పర్యాటకులు రాకను అనుమతించారు. ఈ దేశం హిమాలయాల ఒడిలో దాగి ఉన్నందున ఈ దేశానికి ఇరువైపులా కొండలే ఉంటాయి. అంతేకాదు, దేశానికి ప్రత్యేకంగా ఆర్మీ అంటూ ఏం లేదు. ఈ దేశాన్ని మన భారతదేశం చూసుకుంటుంది. అలాగే bhutanకి ఎప్పుడు ఏ ఇబ్బంది వచ్చినా సరే భారత్ తన వంతు సహకారాన్ని అందిస్తుంది. అందుకే bhutan మరియు భారత బంధం చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది. ఈ దేశంలో మందు గానీ సిగరెట్ గానీ రెండు అమ్మడం గానీ తాగడం గానీ రెండు కూడా నిషేధమే. ఎవరైనా సరే వీటిని అతిక్రమిస్తే వారికి కఠిన శిక్షలు విధిస్తారు. మన దేశంలో ప్లాస్టిక్ పై నిషేధం విధించిన విషయం మనందరికీ తెలిసిందే. అయినా సరే ప్లాస్టిక్ ని వాడడం రోజు రోజుకి పెరుగుతూనే ఉంది, తగ్గడం అయితే లేదు. కానీ bhutanలో మాత్రం ఈ ప్లాస్టిక్ ని బ్యాన్ చేసేశారు. అందుకే ఈ దేశంలో ఎవరు కూడా ప్లాస్టిక్ ని వాడరు. ఈ దేశంలో నిరుద్యోగులు ఎక్కువగా ఉంటారు. వారి నిరుద్యోగులుగా ఉండడానికి ఎక్కువగా ఆసక్తిని చూపిస్తారు. ఎందుకంటే వారికి డబ్బుపై ఎక్కువగా మమకారం అన్నది ఉండదు. వీరంతా వ్యవసాయం చేసుకుంటూ తమ జీవితాలను కొనసాగిస్తూ ఉంటారు. మీరు గనక వారు బ్రతుకుతున్న జీవన విధానం చూసినట్లయితే ఇంత అడ్వాన్స్ టెక్నాలజీ కాలంలో ఇలా బ్రతకడం ఏంటని మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ప్రపంచమంతా టెక్నాలజీ వైపు పరిగెడుతూ ప్రకృతిని లైట్ తీసుకుంటున్న ఈ కాలంలో కేవలం ప్రకృతిని మాత్రమే ప్రేమిస్తున్న దేశం bhutan. అందుకే దేశం ప్రపంచంలోనే అత్యంత హ్యాపీయెస్ట్ కంట్రీగా పేరు పొందింది. bhutanలో రెండు వేల ఎనిమిదిలో తొలిసారి ఎన్నికలు జరిగాయి. అప్పటి నుండి దేశం మరింత వేగంగా అభివృద్ధి చెందుతూ వస్తుంది. మన దేశంలో తల్లిదండ్రుల ఆస్తికి కొడుకులు వారసులుగా ఉంటారు. కానీ ఇక్కడ మాత్రం తల్లిదండ్రుల ఆస్తిపై పూర్తి హక్కు అనేది అమ్మాయిలకే ఉంటుంది. ఇక్కడ మహిళలే కుటుంబ పెద్దలుగా ఉంటారు. ఇక్కడ ప్రభుత్వాలు కూడా మహిళలకే ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. అంతేకాదు, ఈ దేశంలో పురుషుల కన్నా మహిళల జనాభా ఎక్కువ. మీరు చాలా సులభంగా bhutan దేశాన్ని సందర్శించవచ్చు. భారతీయులకు bhutan సందర్శించడానికి ఎటువంటి పాస్పోర్ట్, వీసా వంటివి అవసరం లేదు. కానీ పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ దేశంలో అమ్మాయిలు అబ్బాయిలు ప్రేమించుకోవడం కానీ ఎటువంటి ఇల్లీగల్ రిలేషన్షిప్ పెట్టుకోవడం కానీ చేయరాదు. అలా చేసినా చేసుకుంటూ పట్టుబడిన వారికి ఒక సంవత్సరం పాటు కఠినమైన శిక్షను విధిస్తారు. ఇక్కడ ప్రజలు ఎక్కువగా బుద్ధుడిని పూజిస్తారు. ఈ దేశ ప్రజలకి డ్యాన్స్ అంటే కూడా చాలా ఇష్టం. అందుకే ఏ ఫెస్టివల్ అయినా సరే ఇలా డ్యాన్స్ చేస్తూ సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. ఈ డ్యాన్స్ ఇక్కడికి వచ్చే పర్యాటకులను ఎంతగానో ఆకట్టుకుంటుంది. మన దేశంలోని రోడ్లపై వాహనాలను డ్రైవ్ చేస్తూ వెళ్తున్నాం అనుకోండి, రెడ్ లైట్ పడగానే అందరూ వాహనాలను ఆపేస్తారు. మరలా గ్రీన్ లైట్ రాగానే వాహనాలన్నీ ముందుకు వెళ్తూ ఉంటాయి. కానీ bhutanలో మాత్రం ట్రాఫిక్ లైట్స్ ఉండేవే కావు. కేవలం ట్రాఫిక్ కంట్రోల్ మాత్రమే bhutan ట్రాఫిక్ ని కంట్రోల్ చేసినవాడు. కానీ రెండు వేల ఒకటవ సంవత్సరంలో bhutanలో ట్రాఫిక్ లైట్ విధానాన్ని తీసుకొచ్చారు. ఇలా ఈ రూల్ తీసుకొచ్చిన కొద్ది రోజులకే ట్రాఫిక్ లైట్ విధానాన్ని అందరూ వ్యతిరేకించడంతో తిరిగి మరలా పాత విధానాన్ని కొనసాగిస్తున్నారు. bhutan ప్రపంచంలో ఉన్న ఏకైక కార్బన్ నెగిటివ్ కంట్రీ. ఈ దేశంలో కార్బన్ డయాక్సైడ్ పర్సంటేజ్ చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఈ దేశంలోని భూభాగం డెబ్బై ఐదు శాతం అడవులతోనే నిండి ఉంది. ఇక ఈ దేశం యొక్క కరెన్సీ విషయానికి వస్తే ఇక్కడ కరెన్సీని bhutan నగుల్ డ్రమ్ పేటీఆర్ అని అంటారు. ఇది దాదాపు మన ఇండియన్ రూపాయితో సమానంగా ఉంటుంది. ఈ దేశంలో విమానాన్ని ల్యాండింగ్ చేయడం అనేది చాలా కష్టంతో కూడుకున్న పని. ఇక్కడ విమానాలు నడిపేందుకు ప్రత్యేకంగా శిక్షణ తీసుకున్న కొంతమంది పైలట్స్ ఉంటారు. కేవలం వారికి మాత్రమే విమానాలను నడిపేందుకు అనుమతిస్తారు. అందుకే ఈ దేశాన్ని విమానం ద్వారా విజిట్ చేయాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. ఈ కారణం వలన చాలా తక్కువ మంది టూరిస్టులు ఈ bhutan దేశాన్ని సందర్శిస్తూ ఉంటారు. ఇక ఈ దేశంలో చూడవలసిన టూరిస్ట్ ప్రాంతాల గురించి మాట్లాడుకుంటే చెల్లాబాస్. ఇది ఈ దేశంలోనే చెప్పుకోదగ్గ టూరిస్ట్ ప్లేస్. దీని ఎత్తు దాదాపు మూడు వేల ఎనిమిది వందల మీటర్లు. దీనిని చూడడానికి చాలా మంది టూరిస్టులు సైకిల్స్ ద్వారా, బైక్స్ ద్వారా వెళ్తూ ఉంటారు. ఈ కొండలు ఒక్కసారి ఎక్కితే మనం వేరే ప్రపంచంలోకి వెళ్దామనే ఫీలింగ్ కలుగుతుంది. ఈ కొండ నుంచి హిమాలయాలు, అటవీ ప్రాంతాల వ్యూ అనేది చాలా అద్భుతంగా కనిపిస్తుంది. మీరు కనుక bhutan వెళ్తే ఈ ప్లేసెస్ని విజిట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఇక రెండవది డ్రమ్ స్టింగ్ లేకింగ్. దీనికి ఈ ప్రపంచంలోనే అందమైన టెంపుల్లో ఒకటిగా పేరుంది. ఈ టెంపుల్ని పద్నాలుగు వందల ఇరవై ఒకటిలో నిర్మించారు. ఈ ఆలయం నిర్మాణం ఒక అద్భుతమని చెప్పుకోవచ్చు. ఈ ఆలయం బయట నుండి చూడడానికి ఎంతో అందంగా ఉంటుందో లోపల కూడా అంతే అందంగా ఉంటుంది. ఇక మూడవది బుద్ధుని ప్రతిమ. ఇది దేశ రాజధాని అయిన దింపు నగరంలో ఉంటుంది. దీని ఎత్తు యాభై రెండు మీటర్లు. దీని ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ వేలాది మంది బౌద్ధులు ఒకే చోట చేరి ప్రార్థన చేస్తూ ఉంటారు. ఇక్కడ పర్యటించే పర్యాటకులు బుద్ధుని ప్రతిమ ముందు గంటల తరబడి ధ్యానంలో మునిగిపోతూ ఉంటారు. భూటాన్లోని గంఖర్ ప్యూన్సమ్ ఎవరు ఇప్పటి వరకు ఎక్కకుండా ఉన్న ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన పర్వతం. దీని ఎత్తు సుమారు ఏడు వేల ఐదు వందల డెబ్బై మీటర్లు. అయితే ఇంత ఎత్తైన పర్వతాన్ని ఇప్పటి వరకు ఎవరు ఎక్కకపోవడానికి కారణం bhutan వారు ఆ పర్వతాన్ని చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. దాంతో మతపరమైన సాంస్కృతిక కారణాల వల్ల ఆ పర్వతాన్ని ఎవరు ఎక్కకుండా bhutan నిషేధించింది. ఇక bhutan అందరికీ ఉచిత వైద్య సేవలు, ఉచిత విద్య అందుబాటులో ఉన్నాయి. ఇక bhutan వ్యభిచారం చేయడం అనేది చాలా పెద్ద క్రైమ్. కానీ కొంతమంది దొంగచాటుగా పనిచేస్తున్నారు. అయితే the Bhutanese నివేదిక ప్రకారం కోవిడ్ నైన్టీన్ వల్ల ఎంతో మంది జీవనోపాధి కోల్పోవడంతో గత మూడేళ్లుగా అక్కడ సెక్స్ వర్కర్ల సంఖ్య భయంకరంగా పెరిగింది. ఇక bhutan టీవీ, ఇంటర్నెట్ లాంటివి చాలా ఆలస్యంగా వచ్చాయి. ప్రపంచంలో చివరిగా టీవీని అనుమతించిన దేశాల్లో bhutan కూడా ఒకటి. దీనికి కారణం టీవీ, ఇంటర్నెట్ల వల్ల తమ సంస్కృతి సాంప్రదాయాలు దెబ్బతింటాయని వాళ్ళు భావించడమే. ఇక ఒకప్పుడు bhutan సినిమా థియేటర్స్ కూడా అస్సలు ఉండేవే కావు. ఇక్కడ మొట్టమొదట సినిమా థియేటర్ని రెండు వేల సంవత్సరంలో కట్టారు. ఇప్పుడు అక్కడ మొత్తం జస్ట్ ఐదే ఐదు సినిమా స్క్రీన్స్ ఉన్నాయి. మధ్యకాలంలో అక్కడి వారు కూడా సినిమాలు బాగా చూస్తుండడంతో వచ్చే రెండేళ్లలో అక్కడ మరో పది థియేటర్స్ కట్టాలని వారు చూస్తున్నారు. ఇవే ఫ్రెండ్స్ bhutan గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు. ఈ వీడియో చూసాక మీలో ఎంతమంది bhutan వెళ్ళాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.